అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాల్లో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు ఆలయ ఈవో రాజసులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామివారు మూడవ రోజు వరాహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా ఈ మహోత్సవం పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన కోలాటక నృత్యాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ ప్రధానార్చకులు వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ, ఉత్సవ అధికారి కీర్తి ఆదినారాయణ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్ వద్ద కొలువై ఉన్న శ్రీ జగన్నాథ స్వామివారు మూడవ రోజు వరాహావతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు జరుగుతాయన్నారు. అలాగే వరాహావతారం ప్రాముఖ్యత ఏంటంటే రాక్షసుడు భూమిని చాప చుట్టూ తీసుకుపోతుంటే జలంలో ఉన్న ఆ భూమిని వామనావతారంలో ఆ భూమిని పైకి తీసుకొచ్చారని తెలిపారు. అలాగే మనమందరం భూమి మీద ఉండటానికి తగినట్టు ఏర్పాటు చేసినటువంటి అవతారమే ఈ అవతారమని తెలిపారు. అలాగే ఆలయ ఈవో మరియు నూతన పాలకవర్గం ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజులు జగన్నాథస్వామి దేవాలయంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, కావున భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లమల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, Saragadam Krishna, T D P, Janasena, B J P party నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. శ్రీ జగన్నాథ స్వామి వే అనకాపల్లిలో ఈ రోజు నుంచి ఇది రెండో రోజు. ఈరోజు వరహ నరసింహ అవతారంలో అందరికీ దర్శనమిస్తున్నారు. ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ అనకాపల్లిలో ఆచారం ఏంటంటే అన్ని వీధుల్లో కూడా ఈ రథయాత్ర జరుగుతుంది. సోమవారం మంగళవారం అన్నసంతర్పణ పెట్టి రథయాత్ర తీసుకెళ్ తీసుకెళ్తున్నామండి. మాకు ఈ ఈ అనకాపల్లి ఎమ్మెల్యేగా కొణతాల రామకృష్ణ గారు మా సహాయ సహకారాలు అందించారు. అలాగే సీఎం రమేష్ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారు, మల్ల సురేంద్ర గారు, బుద్ధ నాగేష్ గారు, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో ఈ పండగ వైభవంగా తీసుకెళ్దాం అనుకుంటున్నాం. జై శ్రీరామ్.
గౌరపాలెంలో వేయించేసినటువంటి శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా ఈ రథయాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా మన స్థానిక నాయకులు, స్థానిక శాసనసభ్యులు, తర్వాత స్థానికులు సహాయంతో చాలా అత్యద్భుతంగా జరుగుతున్నాయి ఇక్కడ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈవో గారు రాజ్ సులోచన గారు, అలాగే గౌరవనీయులు మన అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా దాడి రత్నాకర్ గారు, వీరందరి సహకారంతో ఉత్సవ కమిటీ కూడా దీనికి నియమించడం జరిగింది. రాష్ట్రంలోనే తొలిసారిగా ఈ ఉత్సవాల్ని మరింత అభివృద్ధి బాటలో ఎంతో అద్భుతంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు అయినటువంటి రామకృష్ణ గారు ఈ కమిటీని నియమించి ఈ ఉత్సవానికి మరింత ఉత్సాహంగా అద్భుతంగా చేయటానికి వారి యొక్క సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా దేవాదాయ శాఖ తరపున భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూ లైన్స్ ఏర్పాటు కానీ, షామియానాలు కానీ, మంచినీటి సౌకర్యం కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న ఈ ఐదు రోజులు కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున తగిన భద్రత కోసం పోలీసు సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మన కమిటీ సభ్యులు ఎంతగానో సహకరించి ఈ పండగ మరింత అద్భుతంగా జరగడానికి ఈ ఈవినింగ్ సాయంత్రం పూట కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, అదేవిధంగా భజన కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలు ఇటువంటి ఏర్పాటు చేసి మరింత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడంలో మన దాడి బుజ్జి గారు ఉత్సవ కమిటీ చైర్మన్గా వారు వారి కమిటీ సభ్యులు కూడా ఎంతో ఎంతగానో వాళ్ళు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా దేవాదాయ శాఖ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరింత ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరి మరింత ఆదాయం పెరిగే విధంగా మరింత అద్భుతంగా భక్తులు సంతృప్తి చెందేలాగా చర్యలు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. మనకి ఏ దేవతలకి లేనటువంటి విశిష్టమైనటువంటి సాంప్రదాయం జగన్నాథ స్వామి వారికి ఉంటుంది. జగన్నాథ స్వామి వారిని ఉత్తరాదిలో నీలమాధవ స్వామి అని పిలుస్తారు. ఆ మాధవ స్వామి వారిని రథస్థం మాధవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే, రథమునందు ఆ నీలమా నీలమాధవ స్వామి వారిని ఎవరినైతే దర్శనం చేస్తారో వారికి పునర్జన్మరాహిత్యం, పునర్జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని పొంది చక్కనైనటువంటి సంప్రాప్తి పొందుతారని ఒక సాంప్రదాయం ఉంది. అటువంటి రథంలో స్వామివారిని చూసే పద్ధతి ఒక్క జగన్నాథ స్వామి వారికి మాత్రమే ఉంటుంది. అదే పద్ధతిలో నిన్న జగన్నాథ స్వామి వారిని అద్భుతమైనటువంటి రథయాత్రతోటి తీసుకుని రావడం జరిగింది పెద్దలందరి సహకారంతో. ఆ స్వామివారు నిన్న వచ్చారు. మాకు ఇక్కడ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. అక్కడ ఎలా జరిగింది కాబట్టి ఇక్కడ ఎలా చేయాలి, ఇక్కడ ఎలా జరిగింది కాబట్టి అక్కడ ఎలా చేయాలి, ఆ సాంప్రదాయం ఉండదు. మన అనకాపల్లి ప్రాంతంలో బయలుదేరినటువంటి రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు ఇక్కడ ఉత్సవం చేసుకుని పదో నాడు బయలుదేరి వెళ్ళడం మనకు సాంప్రదాయం. ఒక్కోసారి ఏకాదశి ముందు రావచ్చు, లేకపోతే వెనక రావచ్చు, ద్వాదశి పడవచ్చు, మంగళవారం పడుతుంది, అవి సిద్ధాంతం కాదు.
నవరాత్రులు ఉత్సవం చేసుకుని పదో నాడు బయలుదేరడం మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ప్రకారంగా మనం బయలుదేరి వెళ్ళడం, ఈ కార్యక్రమాలు జరుగుతాయి. నిన్న కూడా లెక్కలోకి వస్తుంది. స్వామివారు వచ్చినటువంటి రోజు ఏ రోజు అయితే ఉందో ఆ వచ్చిన రోజు కూడా లెక్కలోకి వస్తుంది. ఆదివారం స్వామి వచ్చారు. ఆదివారం ఆదివారం ఎనిమిది, సోమవారం తొమ్మిది, మంగళవారం పదో రోజు బయలుదేరుతాం మనం. అలాగనే మళ్ళీ ఇట్టించి కూడా పూర్వాచారం ప్రకారంగానే నాలుగు వీధులు నాలుగు వీధుల తాలూకా పెద్దల తాలూకా పెద్దలు కూడా ఈ రథాన్ని పంచుకుని వాళ్ళు తీయడం అలవాటు. నాగవంశం వీధి వారిని, వేల్పుల వీధి వారిని, తర్వాత మనకి కుంచేవారి తాలూకా వారిని, గౌరపాలెం అని ఇలాగ పద్ధతులు ఉన్నాయి కొన్ని. ఒక్కొక్క ప్రాంతంలో ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారంగా మనం కార్యక్రమం చేస్తాం. ఇక్కడి నుంచి తొమ్మిది రోజులు మనకి దేవుడు వచ్చింది, తొమ్మిది రోజులు ఇక్కడ ఉంటాం. ఈరోజు స్వామివారి వరహావతారం. సోమకాసురుడైనటువంటి రాక్షసుడు మన తాలూకా భూమిని భూమిలో పెట్టేస్తూ ఉంటే, చాప చుట్టి పట్టుకుపోతూ ఉంటే ఆ భూమిలోకి వెళ్ళి ఆ స్వామివారిని జలంలో ఉన్నటువంటి మన భూమిని పునరుద్ధరించి మీద తీసుకొచ్చి మనం అందరం భూమి మీద ఉండడానికి తగినటువంటి ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి అవతారం ఈరోజు. అటువంటి అవతారం. అలాగే మనసుక మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బుద్ధ కలికిరేవచ అని ఈ పద్ద దశ అవతారాలు ఉంటాయి. కలికి అవతారంతో మన స్వామివారి ఇక్కడి నుంచి బయలుదేరడం బయలుదేరు బయలుదేరడం జరుగుతుంది. ఆ రోజు మంగళవారం పడింది. మంగళవారం పడిందా బుధవారం పడిందా సాంప్రదాయం మనకైతే లేదు. మనకి తొమ్మిది రాత్రులు ఉండడం, పదో నాడు బయలుదేరడం పూర్వాచారం నాకు తెలిసిన దగ్గర కూడా. ఇదే విషయం మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కూడా రావడం జరిగింది. ఈ సమస్య వచ్చినప్పుడు మనం శనివారం నాడు రథయాత్ర జరిగింది, ఆదివారం ఏకాదశి. తర్వాత పండగ ఎప్పుడు చేసుకోవాలనేటువంటి విశేషంలో అందరూ కూడా అడుగుతున్నారు. పండగ ఎప్పుడు చేసుకోవడం, అసలు పండగ ఎందుకు చేస్తామో తెలిస్తే పండగ ఎప్పుడు చేసుకోవాలో ఆలోచన వస్తుంది. స్వామివారు రథం మీద మన గ్రామంలో తిరుగుతున్నారు కాబట్టి, మన ఇంటి వైపు వస్తున్నారు కాబట్టి స్వామివారు రాకను పురస్కరించుకుని పండగ చేస్తాం. ఆ పండగ స్వామి ఎప్పుడు వస్తే ఎప్పుడు చేయాలి, బుధవారం చేయాలా లక్షవారం చేయాలి కాదు. స్వామి ఏ రోజు మీ ఇంటికి వస్తే ఆ రోజు పెళ్లి చేయాలి, ఆ రోజే మనం పండగ చేయాలి. ఇది సిద్ధాంతం. కాబట్టి స్వామి వచ్చినాడు పండగ చేసుకోవడమే ధర్మం. జై శ్రీరామ్.